హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి boiled egg omelette masala curry ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, బేసిక్ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్. అందుకోసం స్టవ్ ఆన్ చేసి పోపు కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే ఉడకపెట్టుకున్న ఎగ్ని వేసుకొని ఒక్క ఎగ్ని బాగా బీట్ చేసుకొని ఇందులో వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర ఆర్ కరివేపాకు, మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా వేసుకొని పైన కొంచెం కారం వేస్తున్నాను, మసాలా కారం, అండ్ కొంచెం సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసుకొని దీన్ని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ ఇంతకుముందు బాగా ట్రెండింగ్ అయింది కాబట్టి నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు లేదా మూడు చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఫ్లేవర్ కోసం ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు టొమాటో పేస్ట్ అయితే చేసుకోవాలి. ఒక మూడు టొమాటోలు, కొంచెం పెద్ద సైజ్ టొమాటోలే మూడింటిని తీసుకున్నాను. వీటిని ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా టొమాటో పేస్ట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం అండ్ ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ఇవి వేసుకొని ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. వాటర్ ఏమీ ముందుగా యాడ్ చేయని అవసరం లేదు, తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా దగ్గర పడిపోయిన తర్వాత ఈలోపు మరొక మసాలా ప్రిపేర్ చేసుకుందాము. జీడిపప్పు, గసగసాలు ఒక స్పూన్ దాకా తీసుకుని ఇందులో ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు మనకి టొమాటోలు కూడా పేస్ట్ కూడా మగ్గిపోయి ఇలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ గసగసాలు, కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని వేసుకొని అవసరమైనన్ని నీళ్లు వేసుకొని మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు ఒకసారి బాగా కలిపి తర్వాత చూసుకొని సరిపడినన్ని నీళ్లు వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకోండి.
చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్స్ ఉన్నాయి కదా, వీటిని గ్రేవీలో పెట్టేసుకొని కొంచెం పైన కారము అండ్ కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోండి. చూసారు కదా, చాలా థిక్గా అయిపోయింది, గ్రేవీ పార్ట్ అంతా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కాస్త కసూరి మేతి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా వేసుకొని మరలా ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఈ టైంలో చెక్ చేసుకొని సరిపోకపోతే కాస్త ఉప్పు వేసుకోండి. ఈ ఆమ్లెట్స్ని రెండో వైపు కూడా టర్న్ చేస్తున్నాను. ఒకవైపు బాగా ఉడికిపోయాయి కదా, రెండో వైపు కూడా చక్కగా ఉడికేంత వరకు అలా ఉడికించుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైనల్గా వేడివేడి అన్నంతో అయినా చపాతీతో అయినా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి అలా కాసేపు చల్లారిన తర్వాత వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఏదైనా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసి పెట్టాలి అనుకుంటే ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేయండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ నచ్చుతుంది. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.